Good morning everyone, welcome to S P R T family kitchen. ఈరోజు మనం తెలిసిపోయే రెసిపీ ఏంటంటే వంకాయ టమాటా. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఉండే వస్తువులతో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ వంకాయ కర్రీని ఎంత ఘుమఘుమలాడే మంచి రుచితో ఎలా తయారు చేయొచ్చో మేము తెలియజేస్తున్నాము. చూడండి, ఎంతో బాగుంటుంది. అసలు మా నాన్ వెజ్ కర్రీని ఏం మాత్రం తీసిపోని ఈ వంకాయ కర్రీనండి. పూర్వకాలం చాలామంది చెప్పేవారు, వంకాయ కర్రీ ఉంటే చాలండి, అంత బాగా మటన్ చికెన్ పెట్టినంత ఆనందంగా తినేవాళ్ళు. ఇప్పటికే వంకాయని ఇష్టపడే వాళ్ళు అలాగే తింటారు. చూడండి, ఎంతో కలర్ఫుల్గా, ఎంతో జ్యూసీగా, అలాగే ఎంతో స్పైసీగా కూడా ఉంటుందండి ఈ కర్రీ. మీరు చూడుతూ ఉండడమే కాదు, ఒక్కసారి మీరు ట్రై చేయండి మీ ఇంట్లో నేను చెప్పిన విధంగానే. టమాటో తర్వాత వంకాయ అసలు మామూలు రైస్ కదండి. దీంట్లో మనం పులుపును కూడా యాడ్ చేస్తాం. అది ఎలాగనేది మీకు చివరిలో చూపిస్తాము. ఆ పులుపు అనేది మీరు ఆల్రెడీ గెస్ చేయొచ్చు కొంతమంది, దాని గురించి నేను చివరిలో చెప్తాను. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ మంచి లేత వంకాయలండి. చూడండి, ఇవి మా అత్తయ్య గారి చేల్లో పండిన వంకాయలండి. ఇవి మనం దీన్ని మందులేసినవి కానీ లేదా ఇంకా ఫార్మర్స్ వేరే దగ్గర తెచ్చినవి కాదండి, మన సొంత చేలో పండిన వంకాయలు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మనం ఎలాంటి ఎరువులు వాడకుండా చూడండి, ఇలా నొక్కితే మనకు తెలుస్తుందండి. వంకాయ ఎప్పుడన్నా మనం కొనేటప్పుడు కానీ ఇలా ఒకసారి పైన పట్టుకొని ఇలా నొక్కితే మనకి లోపలికి జస్ట్ స్పాంజ్ టైప్లో దిగుతుందండి. అలా ఉంటేనే మనకు ఆ వంకాయ బాగున్నట్టండి, చాలా మెత్తగా ఉన్నట్టు. చూడండి, పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు టమోటో, ఒక కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఈ వంకాయలు వీటితోనే చాలండి. మనం దీంట్లో ఉప్పు కారం ఇలాంటివన్నీ కూడా కామనే. అయితే దీంట్లో మనం ఉపయోగించాల్సింది ఇంకోటి ఉంది, అది నేను చివరిలో చెప్తాను. అయితే ముందుగా కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లో మీరు ఉప్పు వేసేసి ఒకసారి కలపండి. ఎందుకంటే వంకాయలు కోసేటప్పుడు వంకాయ ఒకటి, అరటికాయ ఒకటి ఇలాంటివి కోసేటప్పుడు అవి రంగు మారిపోతాయి కోసిన తర్వాత. అలా మారకుండా ఉండడం కోసం మనం సాల్ట్ వాటర్లో ఇలా వేయడం వలన మనం చివరి వరకు మనం కూర చేసేంత వరకు కూడా అలాగే ఉంటాయి ఫ్రెష్గా కట్ చేసినట్టు. దానికోసమే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. అయితే ముందుగా మనం స్టవ్ వెలిగించేసాము. స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టాము.
ఈ ప్యాన్ కూడా కొద్దిగా వేడవ్వాలి. వేడవుతే మనకి సరిపడినంత ఆయిల్ కొద్దిగా ఒక్క డ్రాపు కొంచెం ఎక్కువ వేయండి. అంటే ఇది నాన్ వెజ్ కర్రీని మనం తలపించేలా చేయాలి కాబట్టి ఒక్క డ్రాపు నూనె కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అప్పుడు మనకి ఈ కర్రీ మన నాన్ వెజ్ కర్రీని తలపించేలా ఉండాలి కాబట్టి అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. అయితే ఆయిల్ వేడైంది. మనం ఎప్పుడు వేసేదే జీలకర్ర. ఇది సాజీరా మనకి అరుగుదల ప్రాబ్లం, జీర్ణాశయ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనకు వస్తుంది. కొద్దిగా జీలకర్రని ప్రతి కూరలో కూడా పడేయండి. అయితే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని అందులో తోసేస్తున్నాం. వాటిని కూడా బాగా వేపండి. మనం ఎంత బాగా వేపితే కూర అనేది అంత మంచి టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒక్కసారి ఇలాగే చేయండి. ఎప్పుడు ఉల్లిపాయలు కచ్చపచ్చగా ఉన్నప్పుడు కూరలు, ఆకుకూరలు కానీ ఇంకా వెజిటేబుల్స్ కానీ చికెన్ ఆర్ మటన్ ఏది కర్రీ చేసినా ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతేనే, బాగా ఫ్రై అవ్వడం అంటే మాడిపోవడం కాదు, ఒక బ్రౌన్ కలర్ షేప్లో రావాలి. అవి నేను మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఉంచండి, ఒక్కసారి అప్పుడప్పుడు కదుపుతూ ఉండండి. మీరు ఈలోపు కావాలంటే ఉప్పు, పసుపు అలాంటివి వేసేయచ్చు. నేను కళ్ళుప్పు వేసాను, అది మనకు ఆరోగ్యానికి ఉపయోగకరం అని చెప్పి సాల్ట్కి బదులుగా కళ్ళుప్పు వాడుతున్నాను. ఇంకోటి ఏంటంటే సాల్ట్ మనం దీంట్లో వాటర్ పోస్తాం కాబట్టి సాల్ట్ వేసుకోము, మామూలుగా కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. చివరిలో సరిపోకపోతే వాడచ్చు, అది your choice. మీరు ఇదే వాడండి అని నేను కన్ఫర్మ్గా చెప్పను. చూడండి, ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలని ఎలా కలుపుతున్నాము, అలా కలుపుతూ ఉన్నప్పుడు మంచి మనకి రంగు వస్తుంది పసుపు వేసాం కాబట్టి. ఈ టర్మరిక్ అనేది మీకు అందరికీ తెలుసు, ఎప్పటి నుంచో చెప్తున్నాము, గొంతు సమస్యల్ని నిర్మరి నివారిస్తుంది. అలాగే మన కరివేపాకు అండి, అది కరివేపాకు ఎప్పుడైనా వేయొచ్చు, అది మనకి ఫేవరెట్. ఎప్పుడు వేసినా కూడా మనకు ఫేవరెట్ అయిన మనుషులు చూడండి, ఎప్పుడు పలకరించినా మనకే సహాయం చేస్తూ ఉంటారు. అలాగే ఈ కూరల్లో కూడా కరివేపాకు ఎప్పుడు వేసినా ఒకలాగే ఉంటుంది. అది కలర్ మారింది, కొద్దిగా మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే మనకి కూర అంతా తయారైపోయిందేమో అన్న ఫీలింగ్ ఉంటారు బయట ఉన్న వాళ్ళు, అంత బాగా స్మెల్ వస్తుంది. ఇంకా ఆ అరోమా నిజంగా ఎక్కడా రాదండి కూరలు చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. అయితే కొద్దిగా వేడయింది, బాగా మరిగింది. తర్వాత మనం వంకాయల దగ్గరికి వస్తాం. మనం కట్ చేసుకున్న వంకాయలు చూడండి, ఏ మాత్రం కూడా కలర్ మారకుండా అలాగే ఉన్నాయి. ఎందుకు? మనం దాంట్లో సాల్ట్ వేసాం. ఆ సాల్ట్ అనేది ఆ ముక్కలని రంగు మారనివ్వదు. అందుకోసం సాల్ట్ మనం ఖచ్చితంగా, సాల్ట్ అంటే ఉప్పు ఏదైనా పర్లేదు. అయితే మనం ఈ ముక్కలన్నీ కూడా బాగా మగ్గాలి కాబట్టి ఒక టూ మినిట్స్ పెట్టుకొని చూసుకున్నాము. అలా టూ మినిట్స్కి త్రీ మినిట్స్కి ఒకసారి పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉంటే మన ముక్కలన్నీ మగ్గేస్తూ ఉంటాయి. ఒకసారి కలపడం, మూత పెట్టుకోవడం అలా చేయండి.
అయితే నేను ముందుగా ఈ కర్రీ చేసేవా చూసే వాళ్ళందరికీ, అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అడ్వాన్స్డ్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని, అదంతా కూడా మీ చేతుల్లోనే ఉందని నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఇంకా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు బాగా నచ్చితే, నా వీడియోలు నచ్చితే, లేకపోతే నా నేను చేసే వంటలు నచ్చితే వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయొచ్చు, లైక్ చేయొచ్చు. అలా లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుగా మీకు అప్డేట్ అవుతుంది. అలాగే కారం కూడా వేసేసాము, కలుపుతున్నాము, టమాటాలు వేసేసాము. చూడండి అన్నీ కూడా అయిపోతున్నాయి, బాగా కలిపేసాము. మనకు కావలసినంత కారం వేసుకోండి. అయితే ఈ కారంలో ఇందాక నేను ఆయిల్ చెప్పాను కదా, కొద్దిగా డ్రాప్ ఎక్కువేయమని, అలాగే దీంట్లో కూడా కారం కూడా ఒక్క డ్రాప్ ఎక్కువ వేయండి. ఎందుకు మరి ఇది మన నాన్ వెజ్ కర్రీని తప్పించేలా చూడాలి కదా, అందుకోసం అలా మూత పెట్టుకుంటూ మగ్గించుకోండి. అయితే నా ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా మీ వీడియో నా వీడియోలు మీకు చేరుతాయి. టమాటాలు వేయలేదండోయ్, నేను టమాటాలు అంటున్నాను, సారీ. ఉప్పు కారం మాత్రమే వేసాము, టమాటాలు కొత్తిమీర ఒకసారే తోసేసాం. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది కర్రీ. ఇంకా బాగా మగ్గించడమేనండి, ఇందులో ఏదో పెద్ద వింత ఏమీ లేదండి. మనం ప్రతి కూరగాయని కూడా ఆయిల్లో బాగా మగ్గించితే మన కూర అంత అద్భుతంగా వస్తుంది. ఈ ఒక్క ట్రిక్ చాలండి మీ అందరికీ. ఎలాంటి వారైనా సరే కూరలను అద్భుతంగా చేయొచ్చు. సిగ్గుపడొద్దు, అలా మోమాటం పడొద్దు. మనం ఇంట్లో చెయ్యాలి అనుకుంటే కూరలు కాయలు కట్ చేసుకోవడం, స్టవ్ దగ్గర పెట్టేయడం, బాగా మగ్గించడం, ఒకవేళ ఉడకకపోతే వాటర్ వేయడం, దగ్గరగా చేయడం, ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ చేస్తున్నాం. చూడండి ఎంత అద్భుతంగా వచ్చేస్తుంది, కలర్ఫుల్గా ఉంటుందో. టమాటాలు కూడా మగ్గిపోతున్నాయి. మరి కిందనే కొద్దిగా మనకి అడుగు పడుతున్నట్టు అనిపిస్తుంది కదండి. ఈ టైంలో మనం ఏం చేస్తాం, వాటర్ యాడ్ చేసేస్తాం. ఒక్క మనం హాఫ్ కేజీ కూరగాయలు తీసుకున్నాం కదా, హాఫ్ కేజీ కంటే అంటే ఒక హాఫ్ లీటర్ కంటే కొద్దిగా, అంటే ముప్పావు లీటర్ వాటర్ మనం దీంట్లో, అంటే కూరగాయలన్నీ కూడా మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా దాంట్లో మునిగిపోవాలి. వెజిటేబుల్స్ అంటే ఇందులో ఎక్కువ ఏమీ లేవు, ఒక వంకాయ, టమాటా ఉంది, పచ్చిమిర్చి మీకు తెలిసిందే, అలాగే ఉల్లిపాయలు, ఇవన్నీ కామన్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. దీనికి కూడా మళ్ళీ మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు తీయొద్దు. అలాగే మధ్యలో మీకు ఏమైనా తీసుకోవాలనిపిస్తున్నప్పుడు చూసుకోవాలనుకుంటే త్రీ మినిట్స్కి టూ మినిట్స్కి ఒకసారి తీసుకోవడం, కలుపుకోవడం, వాటర్ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇది తప్ప వేరే ప్రాసెస్ ఏం లేదు. ఇంకా అంతేనండి, ఏదో పెద్ద బ్రహ్మ విద్యలాగా అనుకోవద్దు. కానీ ప్రతి కూరగాయని కూడా ఆయిల్లో మనం బాగా వేపాలి, అలాగే ఉడకనివ్వాలి.
ఉప్పు కారం కరెక్ట్ క్వాంటిటీతో మనకి సరిపోయేలాగా వెయ్యాలి. ఇదేనండి, ఒక్కసారి చెక్ చేసుకుంటున్నాం మనం టేస్ట్. మనకి ఏదైనా ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే ఇలాంటి టైంలో వేసేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ అయితే చివరిలోనైనా వేసుకోవచ్చు, కానీ కారం ఇప్పుడే వెయ్యాలి. ఇంకా నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీకు ఏదైనా సరిపోకపోతే ఇలాంటి టైంలో వేసుకొని ఒక్కసారి దగ్గరగా చేయండి. చూడండి, కూర అంతా కూడా ఇలా ఇలా అంటుంటే మనకి లోపల ప్లేట్ స్టీల్ ప్లేట్ కనబడిపోతుంది. అంటే మన కూర దగ్గర పడిపోయింది. ఇంకా మనం ఈ స్టేజ్లో మధ్యలో ఏ స్టేజ్లోనైనా సరే దించేసుకోవచ్చు. కొద్దిగా పులుసులా కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడే దించేసుకోవచ్చు. లేదు మాకు కొద్దిగా ఇగురు కావాలనుకున్నారు మరి కొద్దిగా ముందుకు వెళ్ళొచ్చు. ఇంకా బాగా దగ్గరగా కావాలనుకున్న వాళ్ళు మరీ కొద్దిగా ముందుకు వెళ్ళొచ్చు. అంతేనండి, ఇందులో ఏమీ లేదు, కష్టపడిపోవాల్సింది. చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఒక వంకాయ, అలాగే ఒక టమాటా, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత మనకు ఉంటే ఈ వంకాయలు ఇవన్నీ ఉంటే చాలండి. ఉప్పు పసుపు కారం ఉంటే చాలు, ఇంకా అద్భుతం అండి. ఉప్పు మనకి జీలకర్ర ఇవన్నీ కామన్గా మన ఇంట్లో ఉంటాయి, కొత్తిమీర ఇవన్నీ కామన్గా ఉంటాయి. మిగతావన్నీ కూడా యాడ్ చేసేసి దించేసుకోవడమే, సర్వ్ చేసుకోవడమే. దీంట్లో చపాతీ ఎక్సలెంట్. చూడండి ఎంత అద్భుతంగా, చూడటానికే నోరు ఊరిపోతుంది. మరి తింటే మీరు వదులుతారా? అందుకోసం మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో తెలియజేస్తారని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.